వెళ్దాం, ఏం చేస్తున్నారు చూద్దాం. ఇదే.
హాయ్ అండి, ఇప్పుడే టీ తాగి కూర్చున్నాము, బట్టలు మడతేస్తున్నాం. వాళ్ళ ఉప్మా చేస్తున్నారు, గోధుమ రవ్వ ఉప్మా. ఎంతమంది తింటారో ఎంతమంది తినరో చూద్దాం.
Hi friends, good morning. మా చెల్లి 4 రోజులు ఉంటానని వచ్చింది ఫ్రెండ్స్. ఒక రోజు ఉండి వెళ్ళిపోతా, నేను ఇంకా వెళ్ళిపోతా అని.
నిన్నటి నుంచి అంటున్నా వెళ్తాను వెళ్తానని, వాళ్ళేమో ఉండు, నిన్న ఇవాళ వెళ్దాం అనుకున్నాను, ఉండు రేపు వెళ్దుగానే అని అంటున్నారు.
ఎందుకు వెళ్ళిపోతా వెళ్ళిపోతాను, సెలవులేగా ఏమన్నా ఉందా అలా చెప్పుద్ది అమ్మాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అక్క ఉప్మా చేస్తుంది, చూద్దాం పదండి. మా అన్న హాయ్ బోల్, సిగ్గుపడుతున్నది. నేను మా మమ్మీ వాళ్ళ కాడికి వెళ్దాం, ఏం చేస్తున్నారు చూద్దాం.
హాయ్ బోల్.
హాయ్ ఫ్రెండ్స్, పదండి వెళ్దాం, మా అక్క ఏం చేస్తుందో. అక్కకి ఏం చేస్తున్నావు?
ఉప్మా చేస్తున్నా.
ఉప్మా పేరు ఏ ఉప్మా?
గోధుమ రవ్వ ఉప్మా.
ఓకే, దీన్ని ఏమంటారు?
కరివేపాకు అంటారు. ఇలా తంటే మా తమ్ముడు తన్నారంటారు.
ఉప్మా అమ్మాయి బాగా చేసింది ఫ్రెండ్. మా ఫ్రెండ్.
Thank you. ఫ్రెండా? అక్క చెల్లెలు టిఫిన్ చేస్తున్నారు.
పంచదార వేసుకున్నా నేను, మా అక్కేమో మామిడికాయ పచ్చడి వేసుకుంది.
టేస్ట్ బాగుంది.
కాలుతుంది కాలుతుంది. తిని చెప్తా మా అక్క వాళ్ళ అమ్మాయి ఎలా చేసింది. నూనె ఎక్కువ వేసింది,
ఉప్పు తక్కువ వేసింది.
బాగుంది. కాకపోతే ఇట్లాగే ఉండాలంట మా అమ్మ, కాలు తింటుంది, ఇట్లాగే ఉండాలి ఇట్లాగే ఉండాలి.
కసకస్ బాలుకు నాకు కసకస్.
ఇక్కడేమో వీళ్ళిద్దరు టిఫిన్ చేస్తున్నారు. ర్యాన్ ఇదే వీడియో.
అమ్మాయి చూసారా ఇల్లు ఉడుస్తుంది. ఎక్కడున్నా ఇల్లు ఉడిచే డ్యూటీ మా అమ్మాయిది దగ్గే. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ చేసామండి. మా అక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంట్లో భోజనానికి పిలిచింది. భోజనాలు అయితే పొద్దున్న చేపలు వచ్చారు, చేపలు తీసుకుంటానంది. కానీ మా అబ్బాయి ఏమో చపాతి కూడా చికెన్ ఉండమన్నాడు, వాడికి అది ఇష్టం. ఇంకా అది వద్దు ఇది తీసుకోమంటే గోల్ చేస్తాడు. ఇంక వాళ్ళ వాళ్ళ ఇంట్లో చపాతీ చికెను మా అబ్బాయికి ఇష్టం అని చపాతీ చికెన్ వండుతా అంది. అందరి ఇల్లు ఇక్కడే, ఇంకా ఎవరింట్లో ఏది చేసుకున్నా కూడా అందరం అక్కడే ఉంటాము. ఇంకా వెళ్తున్నాం ఇప్పుడే.
అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్తాం.
కింద పెద్ద అక్క వాళ్ళ ఇల్లు ఉంది, వీళ్ళ అమ్మోళ్ళు ఉన్నారు. మా అక్కని తీసుకొని ఇంకో అక్క ఉంది, ఆ అక్కని తీసుకొని వెళ్ళాలి. సైన్యం మాది కొంచెం పెద్దది, పెద్ద ఫ్యామిలీ మాది.
పెద్ద ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ.
ఏదో ఉన్నా కూడా ఉంటే కానీ బయటకు కనపడరు, అందరం అంతే కదా.
చింతలు చాలా ఉన్నాయి.
వెళ్తున్నాం.
బాయ్.
మా ముగ్గురు అక్కడు, మా ముగ్గురులో ఎవరు అక్క? ఈ అమ్మాయి మా అక్కోళ్ళ అమ్మాయి. ఈ అమ్మాయి మాకంటే చిన్నదే, నాకంటే కూడా చిన్నది, ఈమెకంటే కూడా చిన్నదే. కానీ అలా కనపడతా ఉంటారు లావైపోయి.
ఎలా ఉన్నానో మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పిన్ని వాళ్ళు ఇలాగే చెప్తారు.
కొంచెం దూరం.
నేనేం చెప్తున్నాను, జనాలు ఏం చెప్తున్నారు అది చెప్పు.
జనాలు మీరేం చెప్తారో కామెంట్ చేయండి.
అది అంటే ఒళ్ళు వచ్చేసి అలా కనపడతా ఉంటాము.
మంచిగా కామెంట్ చేయండి.
తను అయితే నాకంటే మా అక్కే పెద్దది, కానీ ఏమంటారు నాకంటే చిన్నది అంటారు. దాంట్లో ఫీల్ అవటం ఏముంది, అంతే కదా.
మీ చెల్లి మీ అక్క అంటారు.
జనాలకి ఎలా కనపడుతుంది మనం, కాకపోతే బాధ వేసి మేము వాళ్ళకంటే చిన్నవాళ్ళం కదా అనేసి దాని బాధ అదే.
నేను మరీ చిన్నదాన్ని వీళ్ళ ఇద్దరి కన్నా.
మరీ ఏం కాదు, 2.5 సంవత్సరాలు నాకంటే,
మరి అంటే నాకు
ఎన్ని సంవత్సరాలు?
2.5.
2.5 3 సంవత్సరాలు ఫ్రెండ్స్.
వాళ్ళ అబ్బాయి వాళ్ళ అన్నయ్యకి ఎన్ని సంవత్సరాలు తేడా, నాకు అంతే. ఎంత సంవత్సరంన్నర 2 సంవత్సరాలు. చూసారా వెళ్ళిపోతుంది, అదిగోండి.
వెళ్ళిపోతుంది.
ఇది మా పెద్ద అక్క వాళ్ళ ఇల్లు, ఇదే వాళ్ళ అమ్మాయి.
హాయ్ అండి.
ఈ బ్యాచ్ అంతా మా పిల్లలు. మా అక్కకి మా అమ్మాయి జడైతే వస్తుందండి. చెప్పాను కదా తను మోడల్ జడలు వేస్తూ ఉండిద్దని, మేమైతే వేయించుకుంటూ ఉంటాం. ఏదైనా కొత్తది ఏదో ఒకటి వేస్తూ ఉండిద్ది. మా అక్కకి వేస్తుంది.
ఇప్పుడైతే బజార్ వెళ్ళాలండి. రేపైతే మా అక్క వాళ్ళ అమ్మాయిది బర్త్డే ఉంది. ఇంకా వెళ్తానికైతే రెడీ అవుతున్నాము. వాళ్ళైతే ఏం గాలి వాన కూడా అలాగే పడిందండి. మంచి గాలి ఉరుములతో వాన ఇందా పడింది. మా కాడైతే కరెంటు కూడా లేదు. ఇప్పుడే వచ్చింది, కాసేపు అయింది కరెంటు. నేను ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు, స్విచ్ ఆఫ్ అయింది నా ఫోన్ అయితే. ఇంకా ఇప్పుడే ఫోను ఛార్జింగ్ పెట్టుకున్నాను, కొంచెం ఛార్జింగ్ అయితే ఎక్కింది. బజార్ వెళ్దామని రెడీ అవుతున్నాం. తనకైతే గిఫ్ట్స్ తీసుకోవాలని వెళ్తున్నాం. ఏం తీసుకుంటాం ఏందో వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. అయిపోయిందండి రెడీ. ఇదిగోండి మా అమ్మాయి జడ అయితే వేసింది, పాలు జడ ఏదో క్యాష్ బాజీ ఫ్రెంచ్ ఫ్రైజ్ అంట. మనకు అంత సీన్ లేదు చెప్పటము.
फ्रेंच फ्राइज के तो हंसते थे।
క్యా
फ्रेंच फ्राइज
ఏదో ఫ్రైలే. ఇదిగోండి మా అక్కకైతే ఇలా వేసింది, ఇలా ఈ జడ బాగుందా? మా ఇద్దరు ఎవరి జడ బాగుందో కామెంట్ చేయండి.
इसमें अच्छा है।
మా అమ్మాయి బయలుదేరామండి, 7:30 అవుతుంది టైము. బజార్కి అయితే బయలుదేరుతున్నాం. ఎన్నింటికి వస్తామో చూద్దాము ఇప్పుడు వెళ్ళి. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి రోడ్డు మీదకి అయితే వచ్చామండి. ఇంకా మా అక్క ఆకలేస్తుందంటే ఫ్రైడ్ రైస్ తిందామంది. ఇంకా సరే అనేసి తింటున్నాం. తనైతే నేను ఒకటి తినేస్తా అని చెప్పింది. ఒకటే ముగ్గురు తిన్నామండి, తను ఎక్కువ తినలేదు అలా చెప్పింది. కానీ ఇంకా అదే షేర్ చేసుకుని ముగ్గురం తినేసాము.
పోయింది.
తిని బయటకు వచ్చింగానే కరెంట్ అయితే పోయింది.
తినేసి బయటకు వచ్చాం.
ఇక్కడ బేకరీ కాడ అయితే మా అమ్మాయి ఏదో తీసుకొస్తానని వెళ్ళింది, ఐస్ క్రీమ్ అంట.
ఫ్రెండ్స్ కూలింగ్ చేతులు గడ్డలైపోతున్నాయి.
నేను ఇంకోటి రెండోది ఇది.
ఇంకా అక్కడ నుంచి అయితే చెప్పుల షాప్కి అయితే వచ్చాము, షూ తీసుకుందామని. మా అమ్మాయి అయితే షూ తీసుకుందామని అనుకుంటుంది. ఇంకా చూద్దాం తీసుకున్నామా లేదా అనేది. గిఫ్ట్ అయితే తీసుకున్నాము, ఏం తీసుకున్నాం అనేది తర్వాత అయితే చెప్తానండి, మీరు చూస్తే మీకే అర్థమైద్ది. షూస్ అయితే బాగా రేట్లు ఎక్కువ చెప్తున్నారు. అక్కడ నుంచి అయితే బయలుదేరి మళ్ళీ గిఫ్ట్ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ కూడా ఏం తీసుకున్నాం ఏంటి అనేది చెప్తానండి. తర్వాత రేపైతే ఒక షార్ట్ వీడియో అయితే తీస్తాను, అన్బాక్సింగ్ లాగా. ఇదైతే మా అక్క వాళ్ళ అమ్మాయికి షాపింగ్ అండి. ఇంకా తనకైతే ఏదో ఒక గిఫ్ట్ తీసుకుందామని అయితే బయటకు వచ్చాము. చూసారా, ఇది ఫోటో ఫ్రేమ్ అయితే చాలా బాగుంది కదండి. అయితే అన్ని గిఫ్ట్లు చాలా బాగా నచ్చినాయి. ఏది తీసుకుందాం అనేది రేపు అయితే చెప్తానండి. ఇక్కడైతే అన్నీ అయితే చూస్తున్నాము.
బాగుంది కదా.
దేనికి యూజ్ అది నీకు? ఇప్పుడు బెలూన్స్ తీసుకోలేదుగా.
రాజు చివు నొక్కొకతికా హౌలీ.
దానికి అది ఆగదురా. టూ వే కమ్ తీసుకో, టూ వే కమ్ తీసుకోమా.
ఇంకా నాకు ఈ లస్సీ బండి చూస్తే లస్సీ తాగాలనిపించిందండి. నేనైతే ఒక లస్సీ అయితే తీసుకున్నాను. మా అక్క అయితే మజ్జిగ అయితే తీసుకుంది. అసలైతే ఏం బాగాలేదండి. నేను చిన్నప్పుడు తెగ తాగేదాన్ని లస్సీ అయితే, చాలా బాగా అనిపించేది. ఇక్కడ మా అమ్మాయి వీడియో తిమ్మంటే తను అయితే ఎలా ఉన్నానని చూసుకుంటా ఉంది. ఇంకా ఆయన నేను వీడియో తీస్తున్నామని తెలిసి ఇలా క్యాప్ తీసుకుని పెట్టుకున్నాడు. కౌ ఏదో క్యాట్ అంటారు, క్యాప్ అంటారు కదా, అది పెట్టుకున్నాడు. ఆయన వెళ్ళేటప్పుడు మేమైతే వెళ్ళాము. ఇంకా బండి రోడ్డు మీద పెట్టారని అక్కడ వాళ్ళు అరుస్తున్నారు. ఇక్కడ మేము వెళ్ళినాక మా అన్నయ్య వాళ్ళు అయితే వచ్చారు. ఇదిగోండి ఈ అమ్మాయి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, మా అన్నయ్య. తను కూడా షాపింగ్ కోసం వచ్చింది, గిఫ్ట్ షాప్ కోసమే. తనైతే ముందే ఆర్డర్ అయితే ఇచ్చేసిందంట. 10 అయిందండి టైం అయితే. ఇప్పుడు 7:30కు వెళ్ళాము మేము, 10ంటికి వస్తున్నాం షాపింగ్ చేసి. కాగవి గిఫ్ట్ మా అమ్మాయి కూడా తీసుకుంది.
ఇంకేం లేవు.
పిల్లలు ఏం చేస్తున్నారు ఇంటికాడ?
बच्चे को सुनता करा दूंगा मैं।
ఇంకా ఇంటికి వచ్చి చేపల పులుసు అయితే చేసామండి. ఇంకా అదే వేసుకుని అయితే తింటున్నాను నేను.
फोन ले जाओ।
ఈ అమ్మాయి రేపు బర్త్డే అండి, మా అక్క వాళ్ళ అమ్మాయిది. కోన్ వేసుకుంటుంది,
షీట్ మాస్క్ గాని పెట్టుకుంది.
హాయ్ చెప్తుంది. సీట్ మాస్క్ అంట. ఇద్దరు కూడా ఊ అంటున్నారు. మా అబ్బాయి ఫస్ట్ టైం పెట్టుకున్నాడు, తను పెట్టుకుందని. మా అమ్మాయి
నేను అన్నం తినేసి పెట్టుకుంటా షీట్ మాస్క్.
అన్నం తినేసి పెట్టుకునింది. టైం 11 అవుతుంది, 11:30 అవుతుంది. అబ్బాయి కూడా సీట్ మాస్క్ అయితే పెట్టుకున్నాడండి. వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు పెట్టుకుంటున్నారని వాడు తీసేసినాక అది తీసుకొని అదే ముఖానికి పెట్టుకున్నాడు. ఫోన్ ఆన్ చేయటం తప్పైపోతుంది మా బుడ్డబ్బాయితో. లైక్ చేయండి, షేర్ చేయండి. నా ప్రాణం చేస్తున్నాడు. ముఖం చూడండి వెలిగిపోతుంది. ఆ పళ్ళు చూసారా? అచ్చా హై, అచ్చా హై, సూపర్ హీరో. ఏం రాస్తుంది ఇంకా ఇప్పుడు కాదు బత్త. అది పెడితే ఏంటి ఉపయోగాలు?
స్కిన్ హైడ్రేట్ అయిద్ది.
నాకు फाड़ा नहीं वो चाहे
వీళ్ళు అప్పుడప్పుడు పూస్తానే రాసుకుంటా ఉంటారు. ఆ ప్యాకెట్ వచ్చేసి 100 రూపాయలు. దిగ్గే 100 రూపాయలు ప్యాకెట్ పెట్టుకుంటున్నారు వీళ్ళు.
नो कार को डाले से लगाया कि नहीं रेयान उन्होंने कार को डाले से लगाया,
మోచు
उन्होंने लगा ले से तू लगा ले।
మూ అచ్చా తాకతే మోచు.
मालूम ले रे बा मुआ।
ఓకే సోయా. ఇక వాళ్ళు తీసేసుకుంది, వీడు పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు నా మా అమ్మ పెట్టుకో బాగుండిద్ది అంటున్నాడు. బాయ్ బోల్ రయాన్, సోయంగే ఫ్రెండ్స్.
Bye.
Bye friends కో.
Bye, good night.
Good night. Sweet dreams, sweet dreams, షిషి అమ్మే sweet dreams.
See, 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 see.
Bye.
Bye, bye.